కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో స్వేచ్ఛను హరిస్తుందని బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు ప్రజాస్వామ్య బద్దంగా నిరసన తెలుపుతుంటే అడ్డుకుంటున్నారని మండిపడ్డారు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్ లో పార్టీ నేతలతో కలిసిన ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ప్రపంచంలో ఎక్కడ లేనట్లుగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నగరం నడిబొడ్డున కేసీఆర్ ఏర్పాటు చేశారన్నారు తమ మీద అక్కసుతో అంబేద్కర్ వద్దంతి నాడు కనీసం గేట్లు కూడా తెరవకుండా ఆ మహానీయుడిని కాంగ్రెస్ ప్రభుత్వం అవమానిస్తుందని విమర్శించారు మరి రోజు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం హరిస్తా ఉన్నది అంబేద్కర్ బతుకున్నప్పుడు అవమానించింది ఇదే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ జీవించి ఉన్నప్పుడు అవమానించింది ఇదే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారు ఈరోజు మన మధ్యన భౌతికంగా లేకపోతే ఈరోజు మళ్ళొక్కసారి తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం వారిని అవమానిస్తూ ఉంది ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు ఫీట్ల నూట ఇరవై ఐదు అడుగుల నిడివితో బ్రహ్మాండంగా కేసీఆర్ గారు హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్న తెలంగాణ సచివాలయానికి వారి పేరు పెట్టడమే కాదు తెలంగాణ సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ గారి పేరు పెట్టి గౌరవించడమే కాకుండా ఆయన స్ఫూర్తితో నిరంతరం అక్కడ కూర్చునే పాలకులు పరిపాలించాలని ఎల్లవేళలా ఆయన మనకు దిశానిర్దేశం చేసే విధంగా అక్కడికి కొన్ని కొన్ని కేవలం కూతవేటు దూరంలోనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు చేయడమే కాకుండా ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా ఆహ్వానించి రాజకీయాలకు అతీతంగా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా వాళ్ళ మీరు నిర్బంధిస్తున్నది అణిచివేస్తున్నది మమ్మల్ని కాదు భారత రాష్ట్ర సమితి నాయకులను కాదు మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని కాదు మీరు నిర్బంధిస్తున్నది ఆ నూట ఇరవై ఐదు ఫీట్ల ఆడు ఎత్తున ఈరోజు మొత్తం హైదరాబాద్ను మొత్తం భారతదేశానికి స్ఫూర్తినిచ్చే విధంగా అక్కడ నిలుచుని ఉన్న మహానుభావుడు అంబేద్కర్ గారిని మీరు నిర్బంధిస్తూ ఉన్నారు మీకు కోపం ఉంటే మా మీద ఉండవచ్చు కేసీఆర్ గారి మీద ఉండవచ్చు భారత రాష్ట్ర సమితి మీద ఉండవచ్చు మా మీద అక్కసు ఉండొచ్చు కానీ ఆ అక్కసును ఒక మహానుభావుడు ఏప్రిల్ పద్నాలుగు వారి జయంతి డిసెంబర్ ఆరు అంబేద్కర్ గారి వర్ధంతి మధ్యలో రాజ్యాంగ దినోత్సవం కూడా ఉన్నది ఈ మూడు సందర్భాల్లో కూడా బ్రహ్మాండంగా అక్కడ కార్యక్రమాలు చేయవచ్చు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర విగ్రహం దగ్గర ఒక అద్భుతమైన మ్యూజియం కూడా ఏర్పాటు చేసినాం దాన్ని ఈరోజు వరకు మీరు పట్టించుకోరు కనీసం తాళాలు కూడా తెరవకుండా గేట్లకు తాళాలు వేసి అపరిశుభ్రంగా ఈరోజు ఆ మహనీయుణ్ణి అవమానించే విధంగా వారిని కూడా నిర్బంధించి పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడంలో ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ మాకు లేనే లేదు